హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగానే ఉన్నామండి. ఏంటంటే వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అని అడుగుతున్నారు కదా. ఇంకా బింగు లేకపోయేసరికల్లా ఏంటో అంతా ఏదోలాగా అయిపోయిందనమాట. వీడియోలు పెట్టాలని కానీ, అట్లా ఏదైనా చెయ్యాలని కానీ, గబగబా వంట చేయాలని కానీ ఇంట్రెస్ట్ అసలు రావట్లా. కొంచెం ఏదో మైండ్ అంతా పాడైపోయినట్టు అయిపోయిందనమాట. ఒక్క 10 రోజులైతే ఆ బింగు గురించి హాస్పిటల్కి తిరిగి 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 తిరిగామండి, బాగా తిరిగామన్నమాట. ఏంటో ఎంత హాస్పిటల్కి తిరిగినా ఎప్పుడు కూడా బింగుని ఎక్కడా వదిలిపెట్టలేదు. అలాంటిది ఒకరోజు హాస్పిటల్లో కూడా ఉంచామన్నమాట. అంటే మేము చూడలేకపోతామేమో బింగుని, ఒక వాళ్ళు బాగా చూస్తారేమో అని చెప్పి వాళ్ళు 4-5 ఇంజక్షన్లు చేసి అలా చూస్తారు కదా అని పెట్టాము. ఆ ఇంజక్షన్ల వల్లే దానికి ఏమన్నా అయిందేమో అని కూడా అనిపిస్తుంది నాకైతే, అది పవర్ తట్టుకోలేకపోయిందేమో అని. కానీ మన మనసు ఒప్పదు కదండి, ఇంట్లోనే అలా చూస్తూ ఉండలేం కదా. అది బాధపడుతూ ఉంటే తెల్లవార్లు నిద్రపోకోకుండా ఏదో నొప్పితో బాధపడుతున్నట్టు ఉండిందండి అది. అలా ఉండేసరికల్లా మేము ఒకరోజు హాస్పిటల్లో ఉంచామన్నమాట. ఆ ఒక్కరోజు ఉంచడానికి కూడా చాలా బాధ అనిపించేసింది నాకు. మాకు మామూలుగా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడే మామూలుగా ఇట్లా వేరే దగ్గర పెడుతూ ఉంటారు కదా, వేరే వాళ్ళు చూస్తారని చెప్పి, అలా కూడా మేము పెట్టలేదన్నమాట. ఇంట్లోనే ఉంచుకొని దాన్ని ఒక రూమ్లో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకుంటూ, చుట్టాల మీదకి అది అసలు ఏం చేయదు, ఎవరి మీదకి రాదులే, కానీ వాళ్ళు భయపడతారు కదండి. అలాగా చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. కానీ ఎంత ప్రయత్నించినా, ఎన్ని స్కానింగ్లు తీసాము, బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేస్తుంటే కూడా నాకు బాధ అనిపించిందండి దానికి. పాపం ఆ బ్లడ్ తీయడం అని, దానికి టెస్టులు చేయడం అని, స్కానింగ్లు తీయడం అని చాలా బాధ అనిపించింది అనమాట. అవన్నీ చూసి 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 నాకెందుకో మనసంతా పాడైపోయిందనమాట అసలు నిజంగా. ప్రశాంత్ వాళ్ళు అక్కడ ఇల్లు కొనుక్కొని వెళ్ళినప్పుడు కొంచెం బాధపడ్డాను. అయినా కానీ ఇల్లు కొనుక్కోవాలి, వెళ్ళాలి, తప్పదు కదా అని చెప్పి ఇంకా అలాగా అడ్జస్ట్ చేసుకొని చాలా బాధ అనిపించింది. అనిపించినా కూడా అలాగే ఇంకా మన ఇక్కడే కదా మామూలుగా అలా అనుకుంటే పిల్లల్ని అమెరికా అలా పంపించేవాళ్ళు, వేరే వేరే కెనడా అలా వెళ్తున్నారు కదా, వాళ్ళు ఇంకెంత బాధపడాలి, ఇలా ఆలోచించుకొని పర్వాలేదు అన్నట్టుగా నేను అడ్జస్ట్ అయ్యాను. తర్వాత తర్వాత ఇలా జరిగిపోయేసరికల్లా బింగు కూడా ఏదో ఇంట్లో తోడు లేనట్టుగా అలా అయిపోయింది. మామూలుగా ఏంటంటే టిఫిన్ సెంటర్ ఉన్నప్పుడు షాప్కి వెళ్తూ ఉండేదాన్ని. అప్పుడు అంత బాధ తెలిసేది కాదు, ఎందుకంటే అక్కడ ఎవరో ఒకళ్ళు మాట్లాడడం అలా ఉంటుంది కదా. ఇలాగా బింగు ఇలా అవ్వడము, మేము ఇంట్లోనే ఉండడము, మైండ్ అంతా అసలు ఎంత పాడైపోయిందంటే అంత పాడైపోయిందంట. మైండ్ మొత్తం ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. పాడైపోయింది ఇంకంతే. 100 ఆలోచనలు అనమాట. ఇంకా ఏంటి ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఏంటి ఇలా అయ్యింది అని ఇలా ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉన్నానండి నేనైతే. అందుకనే వీడియోలు అయితే ఏం చేయాలని ఇంట్రెస్ట్ రావట్లేదన్న. వంట చేయాలన్నా కానీ చెయ్యాలా ఏంటి అని అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మనం చేసే పని మనం చేసుకుంటేనే బాగుంటుందండి. అట్లా షాప్ తీసేయడం వల్ల కూడా నా మైండ్ అంతా ఏమన్నా పాడైపోయిందేమో అని కూడా అనిపిస్తుంది అనమాట. నాకు నలుగురితో మాట్లాడుతూ అలా ఉండేదాన్ని. ఇప్పుడేంటంటే అపార్ట్మెంట్ కదండి ఇది, ఏదో మనం అలా లిఫ్ట్లో అలా బయటకు వెళ్ళినప్పుడు అలా కనిపించినప్పుడు మాటలు తప్ప మామూలుగా మన ఇంటి దగ్గర ఉన్నట్లుగా ఉండదు అపార్ట్మెంట్లలో. ఇన్ని రోజులు బాధ ఎందుకు తెలియలేదంటే మేము మామూలుగా షాప్కి వెళ్తూ ఉంటాము, అలా కూరగాయలకి వెళ్తూ ఉంటాను, ఇలా తిరుగుతూ ఉంటాను కాబట్టి బాధ అనేది తెలియలేదన్నమాట. ఇప్పుడు ఆ కూరగాయలు అవి కూడా ఏమైనా సరే ఆర్డర్ పెట్టుకుంటున్నాను, ఎక్కడికి వెళ్ళటంలా అసలు. అంత విసుగ్గా ఉంది ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా. ఇంకా మైండ్ పాడైపోవడం వల్ల నేను ఇంకా వీడియో పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదండి నాకైతే. ఏదో వీడియో చెయ్యాలి, ఏదో వంట చెయ్యాలి అన్న ఇది రావట్లే. ఏదో ఒకటి ఒక గ్లాసు బియ్యం వండుతున్నాను, ఏయో ఉంటాయి కదా ఇంట్లో, మామూలుగా పచ్చళ్ళు అక్క వాళ్ళు ఇచ్చినవి అలా అవి వేసేసుకొని ఏదో అలా తింటున్నాం అన్నమాట. తేజ, నేను, అంకుల్ గారు ముగ్గురము. అలాగే ఇంక ఏమి వండాలనిపించట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు. ఆ బింగ అలా షాపు నుంచి నేను రాగానే, ఆ బింగ ఎదురు రాగానే నేను అక్కడ చేసిన పని అంతా మర్చిపోయేదాన్ని అండి అసలు. ఇంకా ఎక్కువగా చెప్పాను అంటే, మీరు ఒక కుక్క గురించి మీరు ఇంతెందుకు ఆలోచిస్తున్నారు, ఏంటి మీకేనా అన్నట్టుగా అనుకుంటారనమాట. ఇంత ఇదిగా చెప్తుంది ఏంటి అని కూడా అనుకుంటారు. అందుకే నేను వీడియో కూడా పెట్టలేదు, ఎవరికి ఏమీ చెప్పలేదన్నమాట. ఎంత బాధగా ఉన్నా కానీ ఇంక ఏం చెప్తామండి బాధ అనేది. ఒకప్పుడు నిజంగా అది తీసుకొచ్చినప్పుడు నాకు ఇష్టమే లేదు. అంటే మామూలుగా నాకు డాగ్స్ అంటే అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు మామూలుగా అంత. అది చిన్నప్పటి నుంచి తీసుకొచ్చి పెంచేసరికల్లా దాని మీద అంత ప్రేమ వచ్చిందనమాట. అలాగా అందుకని మేము చాలా బాధపడుతున్నాం అనమాట ఇద్దరం. ఎంత మైండు పని చేయకుండా పోయిందంటే అంత పోయిందనమాట. అది వెళ్ళిపోయిన తర్వాత మాకు అసలు ఏమి మంచి జరగట్లేదు, మేము అసలు బాగోలేము, మా పరిస్థితి ఏం బాగోలేదు అన్నట్లుగా అయిపోయింది మా పరిస్థితి. నేను ఎక్కువగా చెప్పానంటే ఒక డాగ్ గురించి ఇంత చెప్తున్నారేంటి అని అనుకుంటారనమాట. కానీ మనసు ఎందుకో ఒప్పుకోవట్లేదు అసలు. అది లేదు, దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టొచ్చాము, అన్నది మనసు తట్టుకోలేకపోతుంది. ఏంటంటే ఎప్పుడు కూడా ఒక్కసారి కూడా నేను అనుకోలేదు బింగు లేకుండా ఇంట్లో ఉంటాం మనము ఇలాగా అనేది మనం నా మైండ్కి ఎప్పుడు రాలేదన్నమాట. దీని ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది, అందువలన ఆరోగ్యంగా ఉండటం వలన దీనికి అసలు ఎప్పుడు ఏం కాదు, దానికి ఎప్పుడు జ్వరం వచ్చిందే లేదు, ఎప్పుడు హుషారు హుషారుగా ఎగురుతా ఎగురుతా ఉండేదన్నమాట. అందువల్ల దానికి అసలు ఏమి కాదు, ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని అనుకుంటా ఉండేదాన్నండి నేనైతే.
ఇంకా మామూలుగా రొటీన్ అయితే తప్పదు కదండి. ఇలాగా బాల్కనీ అంతా ఊడుస్తున్నాను. ఊడ్చేసి చిన్న ముగ్గు వేసి పూజ చేద్దాంలే అనుకుంటున్నాను. స్నానం చేశానన్నమాట. పూజ అంటే ఏం లేదండి, కొంచెం సింపుల్గానే చేసేస్తానన్నమాట. ఇల్లు ఈ ఏంటంటే కొంచెం నల్లగా అయ్యాయి అన్నమాట. ఫ్యాన్లు ఎక్కువగా క్లీన్ చేస్తూ ఉండేదాన్ని కదండి ఇంతకుముందు. ఇప్పుడైతే ఈ ఫ్యాన్లని డోర్లని అన్నీ నల్లగా అయిపోయాయి. ఇవన్నీ క్లీన్ చేయించాలండి. ఎంతో పని చేసేదాన్ని, ఇప్పుడైతే నేను ఏ పని చేయలేకపోతున్నాను అనమాట ఎక్కువ. ఇప్పుడు ఇల్లు క్లీన్ చేయడానికి అర్బన్లో ఏదో ఉంటారంట కదండి, అలాగా పెట్టి ఇల్లంతా క్లీన్ చేయిద్దాం అనుకుంటున్నాను. ఆ షెల్ఫ్లు అన్నీ నల్లగా అయిపోయాయండి. కబోర్డులు ఈ మధ్య వర్క్ ఏమీ చేయక సరిగ్గా నల్లగా అయిపోయాయి అన్నమాట. కొంచెం నీట్గా చేయించాలి. ఫ్యాన్లు కూడా నల్లగా అయిపోయాయండి. ఎప్పుడు క్లీన్గా ఉండే ఇల్లు ఇలా అయిపోయేసరికల్లా నాకు అసలు నా ఇల్లు చూడాలంటేనే నాకు బాధ అనిపించేస్తుంది అనమాట, అలా ఉంది. అందులోనూ ఇంకా కొంతమంది ఎవరైనా కలిసినప్పుడు కొన్ని మాటలు అడుగుతూ ఉన్నారనమాట. మీ ప్రశాంత్ వాళ్ళు అక్కడే ఉన్నారా, మీకు ఫోన్ చేస్తారా, మీ ఇంటికి వస్తున్నారా అని అడుగుతూ ఉంటారనమాట. ఇప్పుడు ప్రతిసారి వాళ్ళు అంత దూరం నుంచి రావాలంటే వాళ్ళకి వచ్చేది ఆ శనివారం ఆదివారం అండి. ఊరికే రావాలంటే ఎలా వస్తారండి వాళ్ళైనా. మేమే అప్పుడప్పుడు వెళ్తున్నాం అన్నమాట. వాళ్ళు కావాలని అడుగుతారండి తెలిసిన వాళ్ళు, వీళ్ళ కొడుకుకి ఈమెకి ఏమైనా తేడాలు వచ్చినాయేమో ఇవన్నీ తెలుసుకుందామని వాళ్ళకి ఆనందం అనమాట. ఏదన్నా కొంచెం తేడా వస్తే వాళ్ళకి సంతోషం అనమాట. అమ్మయ్య వీళ్ళకి బాధ వచ్చింది ఇంకా మనం సంతోషపడవచ్చు అని అనుకుంటారో ఏంటో మనుషులు, నాకు అర్థం కాదు. నాకు ఎక్కడన్నా కనపడినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఎవరన్నా ఫోన్ చేసినా అదే మాట అడుగుతున్నారు నన్ను. ప్రశాంత్ ఫోన్ చేస్తున్నాడా, వస్తున్నాడా మీ ఇంటికి, మీరు వెళ్తున్నారా అక్కడికి అని అడుగుతున్నారు. మేమందరం అక్కడికి వెళ్ళాలని ఆ ఇల్లు తీసుకున్నాము. త్రిపుల్ బెడ్రూమ్ కదండి అది. అది ఇంకా దూరంలో ఎందుకు తీసుకున్నారు అని అంటే, మరి మాకు గొప్ప ఉన్నోళ్ళం కాదు కదండి, మేము ఏదో ఉన్న దాంట్లోనే తీసుకున్నాం, తక్కువలో వస్తుంది కదా అని చెప్పి అంత దూరం తీసుకున్నాం అన్నమాట. మేము కోట్లు 2 కోట్లు పెట్టి కొనలేం కదండి.
పెద్ద పెద్ద ఉన్నవాళ్ళం అయితే అలా కొనుక్కోవచ్చు. అది చిన్న ఇల్లేనండి. చిన్న ఇల్లు అయినా కూడా మాకైతే సరిపోతుందండి. మాకు అదే పెద్ద ఇల్లులాగా భావించుకుంటాం అన్నమాట. అదే గొప్ప ఉన్నవాళ్ళం అయి ఉంటే ఏ కమ్యూనిటీలోనో ఎలాగో తీసుకునేవాళ్ళం. అంత గొప్పది మేమైతే తీసుకోలేము. ఉన్న దాంట్లోనే ఏదో తీసుకున్నాము. అందరం అక్కడికి వెళ్దామనే తీసుకున్నాము. ఇక్కడ మేము ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే ఇది రెంట్ కన్నా ఇచ్చేద్దామని అనుకున్నాము. కానీ ఇక్కడ మనకి ఇవి ఉన్నాయి కదండి. ఇక్కడ నేను పెనాలు సీజనింగ్ చేస్తాను కదండి. అలాగ సీజనింగ్ చేసి కొరియర్లో వేయడానికి ఇక్కడ దగ్గరగా ఉంటుందన్నమాట. అందుకనే మేము ఇక్కడ ఉంటున్నాము. ఒక సంవత్సరం తర్వాత వెళ్తాం అక్కడికి. ఇక్కడ ఏంటంటే కొరియర్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే మోతీనగర్ కదా, అన్నీ దగ్గర ఉంటాయి అన్నమాట. పోస్ట్ ఆఫీసులు కానీ అలాగా దగ్గర ఉంటాయి. ఇక్కడ మాకు వీలుగా ఉంటుంది కదా అని ఉంటున్నాం అన్నమాట. ఇంకా అడిగే వాళ్ళేమో ఇలా అడుగుతున్నారు. కొంతమందికి ఏదన్నా బాధ వస్తే ఆ బాధ వాళ్ళకి అసలు సంతోషంగా ఉంటుంది. అది ఎందుకో నాకు అదే అర్థమవుదు. అమ్మయ్యా వీళ్ళకి కూడా బాధ వచ్చింది పర్వాలేదు అన్నట్టుగా ఉంటారు. అందుకు తెలుసుకోవటం కోసం ఊరికూరికే అడుగుతారనమాట నన్ను అసలు ఏ మాటైనా. అలా అడుగుతుంటే కూడా నాకు మైండ్ అంతా ఎలాగో అయిపోతుందన్నమాట. నాకు ఏంటి అసలు ఏం చెప్పాలో అర్థం అవ్వదన్నమాట నాకు. ఇంకా మేము ఇక్కడ ఉంటున్నాము అంటే ఉండాలి కదండి, తప్పదు కదా. ఇలాగ వర్క్ ఇక్కడ ఉన్నప్పుడు వర్క్ ఇక్కడ చేస్తున్నాము, ఇక్కడ నుంచి పంపిస్తున్నాము. మేము ముగ్గురం ఇక్కడ ఉంటున్నాం అన్నమాట. ఒక సంవత్సరం అయిన తర్వాత వెళ్దాంలే అక్కడికి అని అనుకుంటున్నాము. ఇవన్నీ చెప్పినా కానీ ఎందుకో ఎవ్వరికీ అర్థం అవ్వట్లేదండి అసలు. మీరెందుకు ఇక్కడ ఉంటున్నారు, మీరు ఇంకా కొత్త ఇంటికి వెళ్ళలేదా, మీ ప్రశాంత్ మీకు ఫోన్ చేస్తున్నాడా, మీ దగ్గరికి వస్తున్నారా, ఆదివారం శనివారం వస్తూనే ఉంటారా, ఇలా 100 ప్రశ్నలు వేస్తారనమాట. ఎవరన్నా ఒక్కళ్ళు కనిపిస్తే చాలు నాకు. మరి వాళ్ళ మనసులో వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ అలా అడుగుతుంటే నా మైండ్ అయితే ఇంకా పాడైపోతుందండి నిజంగా చెప్పాలంటే. నేనేం చేస్తున్నానో అది మాత్రం చెప్పలేదు మీకు. జొన్నలు అన్నమాట నానబెట్టాను. పచ్చిశనగపప్పు, జొన్నలు, బియ్యం కలిపి నానబెట్టి మిక్సీ పట్టి 3 గంటల సేపు నానిన తర్వాత దోశ వేస్తున్నాను. ఇంకా ఏదో ఒక టిఫిన్ అయితే చెయ్యాలి కదండి, అలాగా ఈరోజు చేశాను అనమాట. టిఫిన్ తయారు చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. మేము <laughs> ఇంట్లో టిఫిన్ చేసుకొని కూడా చాలా రోజులు అవుతుంది. టిఫిన్స్ కూడా చేసుకోవట్లా మేము అసలు. ఏదో ఉంటే ఒక అరటిపండు ఏదో ఒకటి తినేసి అలా టీ తాగి మెదలకుండా ఉంటున్నాము. ఆ మధ్యాహ్నం ఒక కొంచెం చిన్న డబ్బా బియ్యం వండుకుంటున్నాం, అలా తింటున్నాము, అలాగే ఉంటున్నాము. ఏంటో అలా ఉంది మా పరిస్థితి. ఎందుకో నాకు కూడా అసలు అర్థం అవ్వట్లేదు.
నా మనసు బాగోకపోవడం వల్ల అలా ఉంటున్నానని నాకు తెలుసు. కానీ అసలు ఎలా చెప్పాలో కూడా నాకు అసలు అర్థం అవట్లే. నా బాధ అనేది చెప్పలేకపోతున్నాను అనమాట. అసలు ఎందుకు ఏ పని చేయలేకపోతున్నాను, ఎక్కువ వర్కు ఎంత ఎక్కువ పని చేసేదాన్ని నేను టిఫిన్ సెంటర్లో, అలాంటిది అసలు పని చేయడానికి మనసు ఎక్కువ రావట్లే నాకు. అసలు అంత బాధగా ఉంటుందన్నమాట అసలు. ఇంకా ఇప్పుడు కొంచెం ఇన్ని రోజుల కన్నా వీడియో పెడదాము అనే ఒక ఉద్దేశంతో నేను ఇంకా ఇలాగా ఏదో ఈ మాత్రం మాట్లాడగలిగానేమో అని అనిపిస్తుంది. ఎంతో హుషారుగా చాలా బాగా మాట్లాడేదాన్ని అసలు మామూలుగా అయితే. మా వారు కూడా, ఈయన అంటే అంకుల్ గారు కూడా చాలా డల్ అయిపోయారనమాట. ఆయన చూస్తే మీకే అర్థమవుతుంది, ఆయనకు అసలే ఆల్రెడీ షుగర్ ఉందన్నమాట. ఆ షుగర్ వలన ఇంకా ఈ సరిగ్గా తినకపోవడం వలన ఇంకా మనిషి చాలా వీక్ అయినట్టుగా అనిపిస్తుంది నాకైతే. ఏదో ఒకటి చేస్తున్నాను తినమని, కానీ ఆయనకి తినబుద్ధి అవ్వట్లేదంట. అందుకే అసలు ఏమీ తినట్లేదు, అలాగే ఉంటున్నారు అంకుల్ గారు కూడా. చూస్తే మీకే అర్థమవుతుంది ఆయన ఎంత వీక్గా ఉన్నారనేది.